పుట్టినరోజు శుభాకాంక్షలు తమ్ముడు అనిల్ బాబుకు. చంద్రశేఖరుని ముద్దుల తనయుడు అనిల్ కుమార్కు పుట్టినరోజు. పుట్టినరోజు శుభాకాంక్షలు తమ్ముడు అనిల్ బాబుకు. చంద్రశేఖరుని ముద్దుల తనయుడు అనిల్ కుమార్కు పుట్టినరోజు. రూపంలో నా చంద్రుని బోలు, గుణములో నా గుణవంతుడు. రూపంలో నా చంద్రుని బోలు, గుణములో నా గుణవంతుడు. వ్రాయును ఎన్నో కవితలను సాయినాథుని ఆశీస్సులతో. వ్రాయును ఎన్నో కవితలను సాయినాథుని ఆశీస్సులతో. పుట్టినరోజు శుభాకాంక్షలు తమ్ముడు అనిల్ బాబుకు. చంద్రశేఖరుని ముద్దుల తనయుడు అనిల్ కుమార్కు పుట్టినరోజు. అమ్మా నాన్నలు అంటేను వల్లమాలిన గౌరవము. అమ్మా నాన్నలు అంటేను వల్లమాలిన గౌరవము. ఆలు పిల్లలపైన వెల్లువైన మమకారం. ఆలు పిల్లలపైన వెల్లువైన మమకారం. పుట్టినరోజు శుభాకాంక్షలు తమ్ముడు అనిల్ బాబుకు. చంద్రశేఖరుని ముద్దుల తనయుడు అనిల్ కుమార్కు పుట్టినరోజు. ఎన్నో ఎన్నో వసంతాలు రావాలి మెండుగా. ఎన్నో ఎన్నో వసంతాలు రావాలి మెండుగా. వర్ధిల్లాలి నిండుగా నూరేళ్ళు జీవితమంతా నందనవనమై. వర్ధిల్లాలి నిండుగా నూరేళ్ళు జీవితమంతా నందనవనమై. పుట్టినరోజు శుభాకాంక్షలు తమ్ముడు అనిల్ బాబుకు. చంద్రశేఖరుని ముద్దుల తనయుడు అనిల్ కుమార్కు పుట్టినరోజు. అనిల్ కుమార్కు పుట్టినరోజు.